శివ ఓం నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీకు ఈరోజు చేతబడి చేస్తే లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పబోతున్నాను. మీరు ముందుగా మా ఛానల్ని చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో చేతబడి ఎవరి మీద అయితే జరిగిందో వారికి ఖచ్చితంగా నీరసం అనేది ఉంటుంది, నిద్ర అస్సలు పట్టదు. ఒకవేళ నిద్ర పట్టినా కూడా కలలు పాములు, బర్రెలు, నల్ల మేకలు లేదా ఎవరో మనకు మాంసం పెడుతున్నట్లు, తినిపిస్తున్నట్లు ఇలాంటి పీడకలలు వస్తూ ఉంటాయి. కోతులు కానీ ఇలాంటి కలలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనపై చేతబడి జరుగుతుందని మీరు ఊహించాలి. లేదంటే మీ ప్రాణానికే ముప్పు. మీకు ఏవైనా సందేహాలుంటే స్క్రీన్పై ఉన్న నంబర్ని సంప్రదించండి. 8333042619 ఈ యొక్క నంబర్ని సంప్రదించి గురువు గారితో మీ సందేహాలను తీర్చుకోండి. మీరు కోరుకునే వ్యక్తి ఎవరైనా సరే వారిని మోహిని మంత్రం కానీ, యక్షిణి మంత్రం కానీ, మదనకామేశ్వరి మంత్రం కానీ ఏవైనా మూడింట్లలో ఏవైనా ఉపయోగించి మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వాళ్ళను ఖచ్చితంగా మీ వశం చేసుకోవచ్చు. మీరు మీ శత్రువును దేహబలంగా జయించలేకపోతే వారిని క్షుద్ర మంత్రాలతో బంధించి జీవితాంతం మంచాన పడిపోయేటట్టు కూడా చేయవచ్చు. దీనికి ఓం నమో భగవతే వీరకుండలి శత్రుకుండలి శత్రు సర్పలింగాత్మకని సర్వనాశనై కాలభైరవి స్ఫుర సహస్ర భాస్కరాకోటి తుల్యం జ్వలంత అగ్నిభీషణ మృత్యుంజయ నమామ్యహం. ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించి, దీనికి తగ్గ క్షుద్ర మంత్రాలను ఉపయోగించి మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఖచ్చితంగా బంధించవచ్చు. శివ ఓం నమః. సర్వే జనా సుఖినో భవంతు.